హలో ఎవ్రీవన్, ఈరోజు ఏంటంటే SSC GD కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కొన్ని మనం తెలుసుకుందాం. మెయిన్గా మీరు అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, ఒకటి మెడికల్లో ఇప్పటి నుంచి అంటే ఏ ప్రాబ్లం ఉంటే మెడికల్లో రిజెక్ట్ చేస్తారు, దానికి ఇప్పటి నుంచి ఏమైనా క్యూర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి అడిగారు. ఫస్ట్ దాని గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత కొంతమంది అడిగింది ఏంటంటే ఈ ర్యాంక్ మిత్ర యొక్క కట్ ఆఫ్ రియల్ ఫేక్ అని చెప్పేసి కొంతమంది అడగడం జరిగింది. దాంతోపాటు కొత్తగా వచ్చే నోటిఫికేషన్కి కొత్తగా ఇప్పటి నుంచే ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఒక గైడెన్స్ ఇవ్వడానికి ఈరోజు అయితే ఏర్పాటు చేసుకుందాం. ఈ వీడియోలను అయితే జాగ్రత్తగా వినండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఇప్పుడే ఫ్రెష్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చినట్లయితే మెడికల్ ప్రాబ్లం ఒకసారి చూడండి. మీరు మెడికల్కి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మెడికల్ మీరు భయపడినంత హార్డ్ ఏమి ఉండదు, అంటే పర్లేదు. సో దాంట్లో మెయిన్గా ఏంటంటే ఫస్ట్ ఐస్ చూసుకోండి. ఐస్లో ఏంటంటే అంటే పైన నేను దీన్ని స్పెషల్గా ఒక వీడియో చేస్తాను. బట్ ఏంటంటే ఇప్పటి నుంచి కొద్దిగా టైం ఉంది కాబట్టి ఈ టైంని మనము ఏ విధంగా ఈ టైంలో ఏమైనా క్యూర్ అయ్యేది ఉంటే చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఈ రిజల్ట్స్ రావడానికి కారణము నార్త్లో జరుగుతున్నటువంటి ఈ SSC board పైన ఈ మనకేంది వ్యతిరేకత ఉంది కదా, సో దానిపైన ఏమైనా జరుగుతుందా, CGLలో జరిగినటువంటి ఈ అక్రమాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి దానివల్ల రిజల్ట్ లేట్ అవుతుందా అని చెప్పేసి కూడా కొంతమంది అడగడం జరిగింది. సో మనమైతే చూద్దాము, ఈ మంత్లో అయితే మ్యాక్సిమం రిజల్ట్ వస్తాయి. సో ఈ రిజల్ట్ గురించి అయితే మనము నెక్స్ట్ వీడియో లాస్ట్ అయితే తెలుసుకుందాము. ఫస్ట్ మెడికల్ ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే ఫస్ట్ బాడీ మనకి ఏంటంటే పైనుంచి అంటే ఒక వెంట్రుక దగ్గర నుంచి కింద గోరు దాకా అయితే ఖచ్చితంగా చూస్తారు. దీంట్లో ఏంటంటే మనము ఫస్ట్ ఐస్ చూసుకోవాలి. ఐస్లో ఏంటంటే ఫస్ట్ మెయిన్గా కలర్ బ్లైండ్నెస్. కలర్ బ్లైండ్నెస్ ఏంటంటే దానికి ట్రీట్మెంట్ ఉండదు. కలర్ బ్లైండ్నెస్లో ఏంటంటే మనము ఈ ఏదైతే ప్రైమరీ కలర్స్ ఉంటాయో ఆ ప్రైమరీ కలర్స్ని గుర్తించలేరు. ఏదైతే రెడ్ కావచ్చు, ఏదైతే గ్రీన్ కావచ్చు, ఏదైతే బ్లూ కావచ్చు, RGB అనే కలర్స్ ఉంటాయి. సో రెడ్కి గ్రీన్కి అయితే మ్యాక్సిమం అయితే తేడా గుర్తించలేరు. సో దాన్ని ఒకసారి మీది మీదే సెల్ఫ్గా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి గూగుల్లోకి వెళ్ళి మీరు కలర్ బ్లైండ్నెస్ టెస్ట్ అని చెప్తే మనకు ఒకటి వస్తుంది. దాంట్లో మీరు ఆ నెంబర్స్ కావచ్చు, ఆ రూట్ కావచ్చు కనిపెట్టుకుంటే అయిపోద్ది. సెకండ్ వచ్చేసి ఐసైట్. ఐసైట్ మరీ సివియర్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పటి నుంచి మీరైతే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సార్ డాక్టర్ని నేను ఇప్పుడు ఇలా నాకు ఒక డిఫెన్స్కి వెళ్తున్నాను, నాకు ఇప్పుడు ఐసైట్ ఎక్కువ ఉంటే నేను సర్జరీ చేసుకోవాలి, దానికి ఏమైనా ప్రాబ్లమా అని చెప్పేసి వాళ్ళని అడగండి. వాళ్ళు 100% మీకు గైడెన్స్ ఇస్తారు. చేసుకునేది ఉంటే మీకు ఇప్పుడు చేసుకున్నా బెటర్, ఎందుకంటే మీకు ఒక 1 మంత్ టు అంటే ఇంకో 2 మంత్స్ అయితే ఖచ్చితంగా టైం ఉంటుంది మీకు రన్నింగ్కి. సో కాబట్టి ఇప్పటి నుంచి అయితే క్యూర్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఐసైట్ అంటే సర్జరీ చేసుకుంటే యాక్సెప్ట్ చేస్తారని, సర్జరీ చేస్తే యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పేసి అయితే ఎవరు చెప్పలేరు. సో సర్జరీ చేసినా కూడా యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎందుకంటే ఒక సిచ్యువేషన్ ఏంటంటే 2021 బ్యాచ్ వాళ్ళకి 2021 బ్యాచ్లో ఏం జరిగిందంటే అప్పుడు I surgery ఎవరైతే చేయించుకున్నారో, సో అంటే surgery in the sense laser treatment ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళు ముందే చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అలా డైరెక్ట్ చెప్పిన వాళ్ళని కొంతమంది అంటే డిపెండింగ్ ఆన్ డాక్టర్ మీద ఉంటుంది, కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది రిజెక్ట్ చేస్తారు. మ్యాక్సిమం లేజర్ చేయించుకున్న వాళ్ళని అయితే రీసెంట్ అయితే రిజెక్ట్ చేయలేదు. సో నెక్స్ట్ మీకు వచ్చిన డాక్టర్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఆ తర్వాత కలర్ బ్లైండ్నెస్ అయితే మ్యాక్సిమం రిజెక్ట్ చేస్తాడు.
దాంతోపాటు నిన్ననే హైడ్రోసిల్ అని చెప్పేసి కొంతమంది డిఎన్ఎస్ ప్రాబ్లం అని చెప్పేసి కూడా పెట్టడం జరిగింది. ఎస్, వీటిని కూడా సివియర్గానే చూస్తారు. మీరు ఆ సిచ్యువేషన్ అంటే ఏ స్టేజ్లో మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈవెన్ పైల్స్ వచ్చినట్లయితే పైల్స్ కూడా ఏ స్టేజ్లో ఉన్నాయి, పైల్స్కి సర్జరీ చేసుకుంటే దానికి ఏం ప్రాబ్లం ఉండదు, సో దాన్ని చేసుకోవచ్చు. డిఎన్ఎస్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పటి నుంచి సర్జరీ కూడా చేసుకోవచ్చు. ఇక హైడ్రోసిల్ కానీ మీకేమైనా ఇంకేమైనా పర్సనల్గా ప్రాబ్లం ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయండి, దానికి సొల్యూషన్ కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కింద కమెంట్లో అడగడానికి చాలా మంది అయితే మొహమాట పడతారు. సో ఓకేనా, మేజర్గా ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు, ఈ ఒక 4-5 మాత్రమే ఉంటాయి. ఒకటి డిఎన్ఎస్ ఉంటే ఇప్పుడు సర్జరీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. హైడ్రోసిల్ కూడా ఒకసారి మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి మీ ప్రాబ్లం ఏమైనా ఉంటే. ఆ తర్వాత మనకి కలర్ బ్లైండ్నెస్, ఐసైట్కి సంబంధించినటువంటి, సో దీంతో పాటు నాక్ని కానీ, సో మనకి ఈ హ్యాండ్ బెండ్ కానీ వీటి మీద కూడా కొంచెం చూసుకోండి. మీరు ఇప్పటి నుంచి ఏమైనా ఉంటే దాన్ని కూడా క్యూర్ చేసుకోవడానికి మ్యాక్సిమం చాలా ఎక్సర్సైజెస్ ఉన్నాయి. ఓకేనా, ఇదైతే మెడికల్కి సంబంధించినటువంటిది, ఎక్కువ వరగాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఏంటంటే ఈ ర్యాంక్ మిత్ర యొక్క కట్ ఆఫ్ రియల్ ఫేక్ అని చెప్పేసి అడగడం జరిగింది. ఒకటి చెప్తా, మీరు వింటే వినని లేకుండా లేదు, కానీ ఈ కట్ ఆఫ్ని పక్కన పెట్టి రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి, రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి అని మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే కట్ ఆఫ్ ఇప్పుడు ర్యాంక్ మిత్ర అని చెప్పేసి, బ్యాంక్ మిత్ర అని చెప్పేసి ఇవన్నీ కట్ ఆఫ్ మీకు ఎందుకు చెప్పండి. అది SSC బోర్డు డిక్లేర్ చేస్తుంది. ఆ కట్ ఆఫ్ ఎంత అని కూడా మ్యాక్సిమం చెప్పలేము. ఒకవేళ మనం అనుకున్న కట్ ఆఫ్ అంటే తక్కువ ఉంటే అప్పుడు మీరు లాస్ అవుతారు. ఇప్పటి నుంచి రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి నేను ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను. రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం వల్ల పోయేది ఏం లేదు. మనకి ఇంకొక 4-5 నెలల్లో కొత్త నోటిఫికేషన్ రాబోతుంది. దాంట్లో 50,000 పైన నోటిఫికేషన్ జాబ్స్ ఉంటాయి. నువ్వు ఇప్పుడు చేసిన రన్నింగ్ నీకు వేస్ట్ అవుతుందా? కాదు. ఒకవేళ నీకు ఇందులోనే జాబ్ వచ్చిందనుకో నీకు హ్యాపీ, లేదు అంటే ఇందులో మీకు 1-2 మార్కులతో మిస్ అయినా కానీ నెక్స్ట్ నోటిఫికేషన్లో ఉంటుంది. ఈ జాబ్లో అంటే ఈ నోటిఫికేషన్లో ఎవరికైతే ఈ ఎక్స్పీరియన్స్ ఉందో ఆ ఎక్స్పీరియన్స్ తోటి నెక్స్ట్ నోటిఫికేషన్లో 100% జాబ్ కొడతారు. లాస్ట్ టైం జాబ్ కొట్టిరు, నేను లాస్ట్ టైం కూడా ఇదే చెప్పినా అని కూడా చెప్పినాను. కాబట్టి ఎవరు కూడా మీరు కట్ ఆఫ్ గురించి ఆలోచించకుండా మీకు టైం ఉండి మీకు ఓపిక ఉంటే నేను రన్నింగ్ చేసుకుంటా అంటే చేసుకోవడం అయితే ఉత్తమము. లేదు నాకు మరీ తక్కువ స్కోర్ వచ్చినాయి అయినా కానీ నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తా అంటే నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటూ చదువుకో. ఆల్రెడీ చెప్పినాను, ఒక పోలీస్ నోటిఫికేషన్కి, ఒక డిఫెన్స్కి, ఒక మిలిటరీ, ఒక పారామిలిటరీకి వచ్చినామంటే రన్నింగ్ అయితే మన లైఫ్లో ఒక పార్ట్గా ఉండాలని చెప్పేసి మాత్రం చెప్పడం జరిగింది. ఎవరైతే ఇప్పటి నుంచి లాంగ్ రన్ ఇబ్బంది ఉందో వాళ్ళైతే 100% ఫోకస్ చేయండి. ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్, నేను ఏమంటున్నా అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళే ఇప్పటి నుంచి రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి అని చెప్తున్నాను. మరి ఈ నోటిఫికేషన్లో నువ్వు ఎగ్జామ్ రాసి ఇంట్లో ఖాళీగా కూర్చొని రిజల్ట్ గురించి ఆలోచించుకుంటుంటే నీకు ఏమైనా వస్తుందా? నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తే నీకు ఏదో కొద్దిగా ఎఫిషియన్సీ వస్తుంది. కానీ నువ్వు ఇంట్లో కూర్చొని నాకు రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, నాకు కట్ ఆఫ్ ఎంత వస్తుంది, నాకు ఇంతే స్కోర్ వచ్చింది, నాకు అంతే స్కోర్ వచ్చింది, వాడు అదంటుండు, ఈ మిత్ర ఇదంటుండు, ఆ బ్యాంక్ అదంటుంది, ఆ ర్యాంక్ మిత్ర ఈ ర్యాంక్ మిత్ర అని ఇవన్నీ గందరగోళాలు పక్కన పెట్టండి. మనకి ఒక సెంట్రల్ స్టాఫ్ సెలక్షన్ బోర్డు అనేటువంటిది మనకి రిజల్ట్ అయితే రిలీజ్ చేస్తుంది. ఆ రిజల్ట్కి మనకి అనుగుణంగానే మనం ముందుకైతే వెళ్తాం. కాబట్టి ఒకవేళ మనకి తగ్గట్టు మంచి స్కోర్ అంటే తక్కువ కట్ ఆఫ్కి వచ్చిందనుకో లక్కీ, మనము అందరం ముందుకెళ్తాము. ముందుకెళ్ళడంతో పాటు చదువుకుంటాము. ఈ నోటిఫికేషన్లో నీకు నచ్చిన జాబ్ రాలేదు అనుకో నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉంటుంది, నువ్వు దానికి వెళ్ళకుండా దీన్ని కూడా ప్రిపేర్ కావచ్చు. లేదు అంటే ఒక 2 మంత్స్ నువ్వు లేట్గా ఇవ్వచ్చు. కొంతమంది అడిగారు ఏంటంటే ఒక ఫోర్స్ ఆల్రెడీ జాయిన్ కాక వచ్చారు, చాలా మంది ట్రైనింగ్ నుంచి జాయిన్ కాక ఇంటికి రావడం జరిగింది.
వాళ్ళు ఇంటికి వచ్చినాక మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ వెళ్ళడానికి ట్రై చేస్తారు. అంటే ట్రైనింగ్లో ఒక 1 మంత్ ఒక 15 డేస్ ఉంటేనే వాళ్ళకి ఏమైందంటే ఓ నేను ఉండలేను అని చెప్పేసి ఆ భయపడి పోతారు. కానీ ఒక 2 మంత్స్ ఉన్నావు అనుకో, నీకు ఆ ట్రైనింగ్ హ్యాపీగా అయిపోతుంది. సో వాళ్ళు ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇప్పుడు బాధపడుతున్నారు నేను ఎలా జాయిన్ కావాలని చెప్పేసి. సో మీరైతే అలా చేయకండి, ఒకసారి గుర్తుపెట్టుకోండి. మనము ఒక డిఫెన్స్ జాబ్ కానీ అంటే ఒక పారామిలిటరీ, ముఖ్యంగా SSC GD చెప్తున్నాను. ఒక ప్రభుత్వం అంటే మన ఓన్లీ మంత్రులు ఈ రాజకీయ నాయకులే కాదు, ప్రభుత్వం అంటే మనం కూడా, అంటే ఎవరైతే గవర్నమెంట్కి సర్వీస్ చేస్తున్నారో వాళ్ళందరూ ప్రభుత్వం కిందకి వస్తారు. సో మిగతా ఏ ఫోర్స్ కావచ్చు, సివిల్ జాబ్స్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, లోకల్ పోలీసులు కావచ్చు, అవినీతి కరప్షన్ జరుగుతుందో జరగదో మనకు తెలియదు. కానీ మన సెంట్రల్ కానిస్టేబుల్స్, పారామిలిటరీ ఫోర్సులు, SSGలో మాత్రం జీరో కరప్షన్, 100% మనమైతే దేశానికి సేవ చేసినట్టే మనం అనుకుంటాం. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా మనం ఎవరి దగ్గర తీసుకోము, తీసుకునే అవకాశం కూడా మనకి రాదు. మనకి ఇచ్చే సాలరీ మనకు బెటర్గా ఉంటుంది, మనకు సరిపోయేలానే ఉంటుంది. మనము ఎలాంటి కరప్షన్కి గురి కాకుండా మనం దేశానికి సేవ చేయాలి అని చెప్పేసి, దేశానికి సేవ అంటే మనం ఏదో బార్డర్లకు వెళ్ళి యుద్ధాలు అయితే చేయట్లేదు. మనం ఏంటంటే మనకు ఉన్న టైంలో మన డ్యూటీని మనం చేసుకొని రావడమే. సో మనకి ఏంటంటే కరప్షన్ లేని డ్యూటీ మన SSC GD. ఇలాంటి మంచి అవకాశాన్ని అయితే వదిలిపెట్టుకోకండి. ఎవరికైతే ఇప్పుడు తక్కువ వచ్చినాయో నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే మనకి 2025 సెప్టెంబర్లో రాబోతుంది. దానికి ఇప్పటి నుంచే నువ్వు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నావు, నేను కోచింగ్కి వెళ్ళాలా, ఆఫ్లైన్ వెళ్ళాలా, ఆన్లైన్ వెళ్ళాలని చెప్పేసి ఇప్పటి నుంచి ఆలోచించుకో. నువ్వు ఏ కోచింగ్కి వెళ్ళినా కానీ, ఏ ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నా, ఏ సెల్ఫ్ ప్రిపరేషన్ చేసుకున్నా కానీ డైలీ అయితే ఒక అర్ధ గంటనో ఒక గంటనో రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేయి. ఎందుకంటే నువ్వు రన్నింగ్ చేయడం వల్ల నీకు స్టడీకి ప్లస్ అవుతుంది, నీ ఫ్యూచర్కి నీ రన్నింగ్ కూడా ప్లస్ అవుతుంది, నీకు బాడీ ఎఫిషియన్సీ పెరుగుతుంది. ఎవరైతే చెస్ట్ ప్రాబ్లం ఉందో చెస్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా క్యూర్ అయిపోతుంది. ఎవరికైతే ఇప్పటి నుంచి నాక్ని ఉందో, ఎవరికైతే ఇప్పటి నుంచి హ్యాండ్ బెండ్ ఉందో, ఎవరికైతే హైట్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే చెస్ట్ ప్రాబ్లం ఉందో, ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే క్యూర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే అస్సలు మిస్ కావకండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో నీకు 100 మార్కులు వచ్చినా సరే నువ్వు నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్గా, 100 మార్కులు వచ్చినా కానీ నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్గా. ఎందుకంటే ఈ నోటిఫికేషన్లో నీకు ఒకవేళ సపోజ్ నీ ఫ్రెండ్కి BSF వచ్చింది అనుకో, నీ ఫ్రెండ్కి ITBP వచ్చింది, నీ ఫ్రెండ్కి CISF వచ్చింది, నాకు CISF నచ్చదే, ఓకేనా, నీకు CISF నచ్చలేదు అనుకో, అప్పుడు ఏంటంటే నీకు నెక్స్ట్ నోటిఫికేషన్లో నీకు ఇష్టమైనటువంటి అస్సాం రైఫిల్ కావచ్చు, ITBP కావచ్చు, అది కూడా కొట్టుకోవచ్చు. కాబట్టి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి. ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నామో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి చెప్తున్నాను. ప్రజెంట్ వాళ్ళు కూడా ప్రిపేర్ కండి అని చెప్తున్నాను. ప్రజెంట్ వాళ్ళు రన్నింగ్తో పాటు ప్రిపేర్ కండి అని చెప్తున్నాను. ఈ రిజల్ట్ గురించి పక్కన పెట్టండి, కట్ ఆఫ్ గురించి పక్కన పెట్టండి. రిజల్ట్ మ్యాక్సిమం ఈ మంత్లోనే వస్తాయి, కట్ ఆఫ్ కూడా వస్తుంది. కట్ ఆఫ్ ఎంత వస్తుంది అని చెప్పేసి మీరు గందరగోళానికి గురి కాకండి. అది మనకి ఆ బోర్డు మాత్రమే డిసైడ్ చేస్తుంది. ఎవరు ఈ యూట్యూబర్లు అయితే ఎవరు కూడా డిసైడ్ చేయలేరు. జస్ట్ వాళ్ళు ఏందో వాళ్ళ అనాలిసిస్ మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, వాళ్ళ వ్యూస్ కావచ్చు, లైక్స్ కావచ్చు. సో మనం వాటిని ఆలోచించుకుంటూ గందరగోళానికి గురి కాకండి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమైంది బిడ్డ, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అడుగుతుంటే మనమేమో అమ్మ రిజల్ట్ కోసం చూస్తున్నాను, రిజల్ట్ వస్తుందని చెప్పేసి నువ్వు చెప్తావు.
ఆ రిజల్ట్ ఏమో ఇంకా వస్తలేదు, కట్ ఆఫ్ ఏమో ఇట్లా అంటున్నారని ఇదంతా గందరగోళం పక్కన పెట్టి చదువుకో, రెగ్యులర్గా చదువుకో. ఒక్కొక్కరు 5-6 జాబ్లు కొడుతున్నారంటే కారణం ఏంది? వాళ్ళు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నారు. ఒక జాబ్ రాకుండా ఇంకో జాబ్, ఒక జాబ్ రాకుండా ఇంకో. మనం ఏం చేస్తున్నాం, ఈ జాబ్లో తక్కువ స్కోర్ వచ్చినాయి కథం నాకు రాదు కానీ పక్కన పెట్టేసి మనం వేరేకి వెళ్ళిపోతున్నాం. సో అలా చేయొద్దు. నువ్వు ఒక ఎగ్జామ్ రాసినావా దాన్ని పక్కన పెట్టేసేయాలి, నెక్స్ట్ ఎగ్జామ్ మళ్ళీ ప్రిపేర్ కావాలి. నెక్స్ట్ మళ్ళీ ప్రిపేర్ అవుతున్నావు అంటే నువ్వు రన్నింగ్ ఇవన్నీ ఎగ్జామ్ మళ్ళీ ప్రిపేర్ అవుతుంటే వెళ్ళాలి. కానీ పాస్ట్లో ఉన్న ఎగ్జామ్ రాసుకున్నావు కదా, దాని గురించి మరీ మరీ ఆలోచించుకుంటూ ఉండద్దు. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి ఆలోచించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి కాంపిటేటివ్ ఫీల్డ్లో దిగినావంటే మనం ఎగ్జామ్ రాసుకుంటూ వెళ్ళాలి, దాని గురించి ఆలోచించద్దు. ఇక ముందుకు వెళ్తూనే ఉంటే అది మనకి తెలియకుండా మన వెనకాలనే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ నోటిఫికేషన్కి మంచిగా ప్రిపేర్ కండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళు కూడా ప్రిపేర్ కండి. కట్ ఆఫ్ గురించి ఆలోచించుకోకుండా రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. మెడికల్లో ఎవరైనా మేజర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇప్పటి నుంచే క్యూర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇదైతే ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు బోరింగ్గా అనిపించవచ్చు, లేదంటే కొద్దిగా మోటివేషనల్గా అనిపించవచ్చు, లేదంటే ఏమైనా పాయింట్స్ గెయిన్ చేసుకోవచ్చు. సో మీరు ఏ విధంగా నన్ను అనుకోండి, మీకు నచ్చితేనే లైక్ చేసుకోండి, మీకు నచ్చితేనే షేర్ చేసుకోండి. కానీ సో నేను చెప్పింది మాత్రం ఇది. సో నేను చెప్పిన ఒకసారి ప్లాన్ అయితే మీరైతే చూసి మీకు నచ్చిన అయితే ఫాలో కండి. సో ఎవరి అవసరం లేదు, మంచి మనకు అనుగుణంగానే రిజల్ట్ వస్తాయి. ఒకవేళ ఈ నోటిఫికేషన్లో మనకి హాఫ్ మార్క్ 1 మార్క్ తోటి అటు ఇటు అయినా కానీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది అని మాత్రం నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది డిమోటివేట్ అయిపోయి చాలామంది డల్ అయిపోతున్నారు కాబట్టి మనకు తగ్గట్టు మనకి ఇంకో నోటిఫికేషన్ ఉంది, దానికి పెరగాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్పినాను. మ్యాక్సిమం ఈ నోటిఫికేషన్లో చాలామంది వెళ్ళిపోతారు, కట్ ఆఫ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే 50% మాత్రమే అటెండెన్స్ వచ్చింది కాబట్టి సో మనకైతే ఈజీగానే ఉంటుంది. సో కట్ ఆఫ్ మీరు అనుకున్నంత హైలో ఉండకపోవచ్చు, దాని గురించి అయితే ఆలోచించకండి. రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి, ప్రిపేర్ కండి. ఓకేనా? సో ఇది అయితే ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. So thank you. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే MH Varma Studies అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో కొట్టినా కానీ సో దాంట్లో వస్తుంది. నేనేది దీన్ని మీకు ప్రమోషన్ ఏదో చెప్పుకోవట్లేదు, నాకు ఫాలోయింగ్ రావాలని చెప్పేసి. జస్ట్ ఏంటంటే మీ ప్రాబ్లమ్స్ నువ్వు ఫాలో కాకుండా మంచిగా నువ్వైతే అడుగు నీ ప్రాబ్లమ్ని, అంటే నీకు మెడికల్ ప్రాబ్లం కానీ నీకు స్టడీ ప్రాబ్లం కానీ ఏమన్నా ఉంటే నా వంతు సో అయింది నేను చేస్తాను. ఓకేనా? So thank you, thanks for watching.